జై శ్రీరామ్. శ్రీరామ రామ రామే రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం రామనామ వరానమ ఓం నమ ఇతి. శ్రీరామపాద శరణం. సత్యనిష్ఠుడు మరలా చర్చలో ఉండగా తేజస్విని పైకి లేచింది. తేజస్విని గురించి మనం ఇదివరకే చెప్పుకున్నాం. కొత్తగా పెళ్లి కాని యువతి ఆశ్రమ ధర్మం స్వీకరించడానికి వచ్చింది. ఇలాంటి వారి గురించి అనేక మంది అనేక రకాలుగా అనుకున్న ఆమెలోని నిష్ఠత గురువు గారు గమనించారు కనుక ఆమెను శిష్యురాలుగా స్వీకరించారు. పైకి లేచి, గురువుగారు, నేను మా ఊరిలో ఉన్నప్పుడు యుక్త వయసుకు వచ్చి ఉన్నాను కనుక మా తల్లిదండ్రులు వివాహం చేయాలన్నారు. తల్లి ఏమో వాళ్ళ తరపున బంధువులకి వివాహం చేయమంది, తండ్రి ఏమో లేదు మా తరపున బంధువులకి వివాహం ఇలా వాళ్ళిద్దరు తగులాడుకోవడం చూశారు. ఇదేమిటిది, కళ్యాణానికి అవసరం వీళ్ళు తగులాడుకుంటున్నారు అంటే ఎవరిది మనం ఆచరించాలి అని అర్థం కాలేదు నాకు. తర్వాత నేను తిరుగుతూ ఉంటే అనేక మంది నా వెంటబడుతున్నారు. ప్రేమ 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 అని, నన్ను ప్రేమించు నన్ను ప్రేమించు. నిన్ను ఎందుకు ప్రేమించాలని ఒక వ్యక్తిని అడిగాను. లేదు, మనం పెళ్లి చేసుకుని భార్యాభర్తలు అవుతావు, ఎలా చాపుతావు అంటే ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, వచ్చినా కనబడవు అన్నాను. సరే, అందరితో అది వెళ్ళిపోయాడు. ఇలా అనేక మంది నన్ను వేధించడం అంటే నా యొక్క అందమో ఏమో నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడూ అందం అనుకోలేదు గురువుగారు. ఇలా ప్రేమ ప్రేమ అని తిరుగుతుంటారు, అసలు ప్రేమ అంటే ఏంటి, సరైన నిర్వచనం నాకు ఇప్పటికీ బోధపడలేదని అడిగింది. తల్లి, నీవు జ్ఞానం వైపు అడుగులేస్తున్నావు, ప్రశ్నిస్తున్నావు అంటే నీవు జ్ఞానం కావాలని అర్థమవుతుంది. ప్రశ్నించడంలో రెండు విధాలు ఉంటుంది. ఒకటి, అజ్ఞానాన్ని చూపిస్తూ జ్ఞానం, గురువు గారి యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవాలి, గురువు గారిని పరీక్షించేలాగా ఉండేది, అది అజ్ఞానం ప్రశ్న. గురువు అన్నాక కొంత అంత కొంత జ్ఞానం ఉంటుంది కనుక అడిగినవన్నిటికీ సమాధానం చెప్పని ఏదో కొన్ని సమాధానం చెప్పగలుగుతారు వాళ్ళ జ్ఞాన పరిధి వరకు. కానీ నీవు అడిగిన ప్రశ్నకు అటువంటి భావన నాలో కనబడలేదు. ఆ భావజాలాలు, ఆ భావ యొక్క శృతి కూడా నీవు పవిత్రంగానే అడుగుతున్నావు.
ప్రేమ అనేదానికి ప్రస్తుతం ఇది మన ధర్మానికి పూర్తిగా విరుద్ధమైనటువంటి స్వభావ స్వరూపం. ప్రేమ అది కాదు. ప్రేమ అంటే ఒక వ్యక్తిని ప్రేమించడం అంటే రాధాకృష్ణుల ప్రేమ ప్రేమ. రాధ ఎప్పుడూ కృష్ణుని వ్యామోహించింది లేదు. ఆమె వ్యామోహమైన చూపుతో చూడలేదు, ఆమె ఆరాధనతో చూసింది, స్నేహితుడుగా చూసింది. అతనిలో ఉన్నటువంటి దైవత్వాన్ని ప్రేమగా మార్చుకునింది, ప్రేమించింది. అంతేకాని శారీరక సుఖాల కోసం ఆయన్ని ప్రేమించనే లేదు. ఇంకా పరమాత్ముడికి చెప్పాలనా? పరమాత్ముడు అన్ని తెలిసిన ఆయన ఎవరిని ఎలా ప్రేమించాలో ఆయనకు బాగా తెలుసు. శ్రీకృష్ణ పరమాత్ముడు తాత్వికవేత్త కదా, మహాతత్వవేత్త. అద్వైతాన్ని విస్తృతం చేసి అద్భుతమైన భగవద్గీత రాశారు ఆయన. కనుక భగవద్గీత చెప్పినటువంటి ఆ మహాత్ముడికి ఎవరి ప్రేమ అయినా స్వీకరిస్తాడు. ఆయన అందరి ప్రేమను సమానంగానే చూస్తాడు. ఆయన ఎప్పుడు కూడా కామలోలుడు కాడు, ఆయనకు అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఏ విధంగా ప్రేమిస్తే వాళ్ళని ఆ విధంగా ఆయన ప్రేమలో తీసుకుంటాడు. అదేవిధంగా రాధను కూడా అదేవిధంగా ఆయన ఒక ప్రేమికురాలుగా, అంటే పవిత్ర ప్రేమికురాలుగా, పవిత్రతతో పరమ శాంతితో ప్రశాంతత ఏమి భక్తుడికి భగవంతుడికి ఉన్నటువంటి ప్రేమ ఇది. ఆమెది భక్తితో కూడిన ప్రేమ, శరీర వాంఛ కాదు. అట్లాంటిది ఏమీ లేదు, ఇద్దరి మధ్య లేదు, ఆయన మధ్య ఉండదులేండి. ఆయనకి అన్నీ తెలిసినవాడు, సర్వం తెలిసిన పరమాత్ముడుకు ఆయనకి అట్లాంటివి ఏమి లేవు. అలా ఉంటే పరీక్షిత్తుని బతికించేవాడే కాదు. కనుక పరమాత్ముని ప్రేమ అంత మించిన ప్రేమ ఇంకెవరికి లేదు, ఏదీ లేదు. ఇంకా మనకు అనేక ప్రేమలు ఉన్నాయి. తల్లి తండ్రి ప్రేమ, ప్రేమ అయితే చివరి వరకు కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. అది నిజమైన ప్రేమ. శరీరాన్ని పంచుకున్న చివరి వరకు ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ రెండు సమాన సరళ రేఖలలాగా సాగిపోయే వాళ్ళే నిజమైనటువంటి ప్రేమ స్వరూపులు. జీవితం మన ధర్మం ఇలా చేయలేదు. ఎవరినైతే ముందు మీరు నమ్మారో, ప్రేమించారో, ఆ వ్యక్తి మీద ఎలాంటి ప్రేమను పెంచుకున్నారో చివరి వరకు అది ఉండాలి, ఎప్పటి వరకు, ప్రాణం పోయే వరకు. అప్పుడు నిజమైన ప్రేమ, జీవిత భాగస్వామి ఇద్దరు అవుతారు. అది ప్రేమ అంటే. ధర్మబద్ధంగా అనుభవించేది ప్రేమ. తల్లిదండ్రులది ధర్మబద్ధమైన ప్రేమ, అన్నా చెల్లెలిది ధర్మబద్ధమైన ప్రేమ, అన్నా తమ్ముళ్ళది కూడా అనుబంధం. అయితే అన్నదమ్ముల మధ్యలో బాగా అనుకువ, ఒకరి మీద ఒకరి గౌరవం ఉండాలి. పెద్దవాడు కదా అన్నని మనం ప్రేమించాలి అనేటువంటి మగవాళ్ళ మధ్యలో ఉండాలి. ఇవన్నీ కూడా ధర్మబద్ధమైన ప్రేమ అనేకం ఉన్నాయి. తల్లితో ప్రేమ, తండ్రితో ప్రేమ, ఇవన్నీ పవిత్ర ప్రేమలు. బిడ్డతో, కన్న బిడ్డతో ప్రేమ, గురువుతో ప్రేమ, గురువుని ప్రేమించడం. ఏ గురువు అయితే మనకు ఆనందాన్ని ఇస్తాడో ఆ గురువుని మన హృదయంలో తీసేయలేము. ఆ గురువు ఎప్పటికీ గురువుగానే ఉండిపోతాడు, అంతటి జ్ఞానం ఇచ్చిన గురువు. కనుక ఇలాంటి ప్రేమలు చాలా ఉన్నాయి. పవిత్రమైనది ఏదో అపవిత్రమైనది తెలుసుకొని మానవులు మారితే వారికి జీవితం మంచిగా కొనసాగుతుంది. అలా మారకుండా వ్యతిరేకంగా మారారంటే నరకప్రాయంగా మారుతుంది. ఈ భూమిపైనే అన్నీ ఉన్నాయి, స్వర్గం నరకం. స్వర్గం చేసుకుంటాము, నరకం చేసుకుంటాము, మన జీవితాన్ని మనమే తెలుసుకోవాలి. అందరికీ నా హృదయపూర్వక వందనములు. అనేక సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.